మిత్రులారా, వార్తలు వాస్తవాలు Close Encounter With ASR ప్రోగ్రాంలో మళ్ళా చెప్తున్నా మిత్రులారా, మళ్ళా చెప్తున్నా, నా రాష్ట్రంలో ఈ అసమర్థ అవినీతి కాంగ్రెస్ పాలన వల్ల, అసమర్థ అవినీతి చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల నా రాష్ట్రం రావణ కష్టంగా మారుతుంది, రావణ కష్టంగా మారుతుంది. అనునిత్యం ఏదో ఒక మూలలా ఏడుస్తూనే ఉన్నారు, రోదనలు వినిపిస్తూనే ఉన్నాయి. దీనికి కారణం మిత్రులారా, ఢిల్లీలో ఉండి గల్లీలో కోతలాడిచ్చే వాళ్ళ లెక్క అయిపోయింది. వెనుకటో సామెత ఉండే, పెద్ద మనుషులు అంటుండే, ఉద్యమకారులు అంటుంటే ఇప్పుడు నిజం అనిపిస్తుంది. బానిసలకు బానిసలకు బానిసలు రామి నాయకులని తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. ఇలా బీజేపీ పార్టీ పరిస్థితి కూడా అదే. రాహుల్ గాంధీ చెప్తే, ఖర్గే సైగ వేస్తే, మున్షి మాట్లాడితే, ఇంకెవడో ఇంకెవడో చెప్తే చివరికి revanth reddy, తర్వాత మంత్రులు, ఇంకింత నాయకులు. తెలంగాణ అస్తిత్వము ఢిల్లీ కాళ్ళకాడ. అందుకే మిత్రులారా, తెలంగాణలో ఏం జరుగుతున్నా వాళ్ళకి పట్టది. ఢిల్లీలో ఏసీలో కూర్చుంటారు కదా, ఢిల్లీలో ఏం జరుగుతుందో తెలంగాణకు తెలియదు. ఈ తెలంగాణ ఏడుపులు, ఈ తెలంగాణలో కన్నీళ్ళు, ఈ తెలంగాణ కష్టాలు వాళ్ళకి ఎప్పటికీ అర్థం కావు. ఇక్కడనే వీళ్ళు తోలుబొమ్మలు ఆడించినట్టు కష్టాలు వస్తుంటే మాట్లాడాల్సిన, తీర్చాల్సినటువంటి వాళ్ళు కథలు చెప్పుకుంటూ, కహానీలు చెప్పుకుంటా, సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు చేసుకుంటా ఇష్యూను డైవర్ట్ చేసే ఈ డ్రామా ఆర్టిస్టులు తప్ప తెలంగాణ కొరిగబెట్టేటోళ్ళు కాదు. ఒకసారి చూడండి మిత్రులారా, ఇది చూస్తే మీకే అర్థమవుతుంది. ఇదొక చిన్న చెరువు. ఆ చెరువు వర్షం వల్ల ఆ కట్ట తెగిపోతే ఆగ మేఘాల మీద, ఆగ మేఘాల మీద పేపర్లను పట్టుకొని ఇంటర్వ్యూలు ఇస్తూ ట్రాక్టర్ ఎక్కి చెరువుల పునరుద్ధరణకు యుద్ధ ప్రాతిపదికన చర్యలని ప్రతివత ముచ్చట్లు చెప్పిండు. తెలుగులో సామెత ఉంది, ప్రతివత పరమాన్నం వండితే తెల్లారదాకా సల్లారలేదట. ఆ ప్రతివత ఈ ప్రతివతనే. ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ నియోజకవర్గంలో ఒక చిన్న చెరువు కట్ట కట్టలేని సన్నాసి కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడతాడట. కనీసం అర్థమవుతుందా? ప్రిపేర్ అయినా అర్థమవుతుందా అంటున్నా. అదేందో ఒకసారి ఇనుర్రి. పని చేసింది సాగర్ సిమెంట్ ఫ్యాక్టరీ, బిల్లు లేపింది కాంగ్రెస్ నాయకులు. నాణ్యతకు తూట్లు, చివరకు చెరువు కట్ట డ్యామేజు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇలాకాలో ఇది ఇరిగేషన్ తీరు. చేసిందేమో సాగర్ సిమెంటు, దానిలో నాణ్యత లేదు. బిల్లు లేపిందేమో కాంగ్రెస్ నాయకులు.
మిత్రులారా, ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇలాకల ఒగిట్లయితుంది. టీవీలలో పెద్ద పెద్ద డైలాగులు, పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్పినటువంటి గీ ఉత్తర కుమారుడు, నిజంగా ఉత్తర కుమారుడు వాళ్ళ నియోజకవర్గంలో ఒక చిన్న చెరువు కట్టను కట్టలేని సన్నాసి రాష్ట్రాన్ని బాగు చేసే మహా అద్భుతం కాళేశ్వరం అనే ప్రాజెక్టు మీద కారు కూతలు కూసింది ఈ కాంగ్రెస్ పార్టీ కదా. కాంగ్రెస్ పార్టీ పనితీరుకు ఇంతకంటే పెద్ద నిదర్శనం ఏముంటుంది? ఇంతకంటే పెద్ద నిదర్శనం ఏముంటుంది? వీళ్ళ మాటలు కాళేశ్వరం మీద కామెంట్లు చేస్తే వీళ్ళ చేతలు నియోజకవర్గంలో, మంత్రి నియోజకవర్గంలో ఓ చెరువు కట్టను కూడా పూర్తి చేయలేరు. వాళ్ళ చెరువు కట్టను కూడా పూర్తి చేయలేరు. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి, వీళ్ళ వల్ల తెలంగాణ బాగుపడుతుందా? ఎప్పుడో 65 ఏళ్ళ కింద స్వాతంత్ర ఆ స్ఫూర్తితోటి నాలుగు కట్టడాలు కట్టి ఉంటారు. కానీ ఈ గడిచిన 30 ఏళ్లలో కాంగ్రెస్ వాళ్ళు ఏం కట్టలే. చేసిన ఏమన్నా ఉన్నాయంటే స్కామ్లు, స్కీములు, దోసుకోవడాలు, దాసుకోవడాలు తప్ప వీళ్ళు చేసింది ఏమీ లేదు మిత్రులారా. అందుకే దేశం మొత్తం వీళ్ళని తన్ని తరిమేసినా మన దరిద్రానికి అబద్ధాలు నమ్మి, మనం ఎవరినైనా నమ్ముతాం కదా, నమ్మి మోసపోయి ఈ దరిద్రాన్ని నెత్తి మీద పెట్టుకొని తెలంగాణ ఆగం చేసుకుంటున్నాం. ఒకసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి. డ్యాన్స్ చేస్తూ కుప్పకూలు ఇంటర్ విద్యార్థి మృతి. పాపము, నిండు నూరేళ్ళుండే ఈ అమ్మాయి చనిపోయింది కానీ, కూలిపోయింది కానీ, గీ కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోవాలి, గీ కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోవాలి. ఎందుకు కూలిపోవాలి అంటున్నా తెలుసా మిత్రులారా? ఇగో ఇది వెలుగు పేపర్, ఇయ్యలటి పేపరే. వెలుగు పేపరు ఇయ్యలటి పేపరే. ఈ వెలుగు పేపర్ అంటే కాంగ్రెస్ పార్టీ కరపత్రమయ్యా. ఆ కరపత్రం చెప్తుంది ఇనుర్రి. పడిపోతున్న భూగర్భ జలాలు, ఎండలు ముదరక ముందే తగ్గుతున్న నీటి మట్టం. కామారెడ్డి జిల్లాలో ప్రస్తుతం 10.95 మీటర్లు. ఒక్కసారి ఆలోచన చేయండి, అష్టదరిద్రులు అధికారంలోకి వస్తే అష్టైశ్వర్యాలు ఎట్లుంటాయి? ఒక్కసారి ఆలోచన చేయండి. గతంలో మనం చూడండి, కేసీఆర్ పాలన నడుస్తున్నప్పుడు మండు టెండల్లో గడిచిన 7 సంవత్సరాల్లో తెలంగాణ భూగర్భ జలాలు 106% పెరిగినాయని మనం గతంలో చూసినాం. ఆ పొలాల కింద ఆ మండు టెండల్లో కూడా చల్లగా స్నానాలు చేసిర్రు బయలకాడ. ఇప్పుడు అసలు ఎండలే స్టార్ట్ కాలే, ఎండలే స్టార్ట్ కాలే, నీళ్ళ మట్టం కిందికి పోతుంది. రాజు సత్శీలుడై ఉండాలి, ప్రజల మీద ప్రేమ ఉండాలి, విశాల హృదయం ఉండాలి. కానీ మన రాజు ఏంది? చిప్పకూడు తిని జైలుకు వేసిన ఓటు నోటు దొంగ. ఈ సెకండ్ కూడా అనద్దు, ఈ సెకండ్ కూడా స్టిల్, ఈ సెకండ్ కూడా దురదృష్టం ఏంటో తెలుసా మిత్రులారా? ఈ సెకండ్ కూడా మనం ఇప్పుడు చెప్తున్నప్పుడు కూడా మన రాజు ముచ్చట చూడండి. మరోసారి జుగుత్సాకరమైన వ్యాఖ్యలు చేసిన revanth reddy, తెలంగాణలో ఉప ఎన్నికలు ఎందుకు వస్తాయి, కేటీఆర్ ఏమైనా ఆత్మహత్య చేసుకుంటాడా సిరిసిల్లకు ఉప ఎన్నికలు రావడానికి? ఇలాంటి దరిద్రులు నీచులుంటే జైలుకు పోయి చిప్పకూడు తిన్నోళ్ళు రాజ్యాధికారం చేస్తే రాజ్యం మీద ఉంటే రాజ్యం ఎట్లా సుభిక్షంగా ఉంటుంది ఆలోచన చేయండి. నేను అనపోదు, ఇట్లాంటి మాటలు మాట్లాడపోదు, కానీ ముఖ్యమంత్రి స్థానంలో ఉండి రాగద్వేషాలకు అతీతంగా పనిచేయాల్సినటువంటి ముఖ్యమంత్రి వేరే వాళ్ళ సావును కోరుకుంటుండు కదా. రాగద్వేషాలకు అతీతంగా పనిచేయాల్సిన వ్యక్తి కదా, ముఖ్యమంత్రి కదా, మన చెమట చుక్కలు జీతంగా తీసుకుంటున్న బిడ్డ కదా, తెలంగాణను దోసుకుంటూ కమిషన్ల కింద ఢిల్లీకి పంపిస్తున్నాడు బిడ్డ కదా. అట్లాంటి బిడ్డ మనకు ఎట్లా ఉండాలా? కనీసం సహచర ఎమ్మెల్యే సావు కోరుకుంటాడా? అట్లాంటి నాయకుని అనొచ్చా మనం? సిరిసిల్లలో ఈ సన్నాసి సావు కోరిండు, ఎవరిది? కేటీఆర్ది. కానీ ఆ సన్నాసి పాలనలో వైద్యుల నిర్లక్ష్యంతో వారం రోజుల పసికందు మృతి. సిరిసిల్ల జిల్లా అశోక్ నగర్ చెందిన నేతా కార్మికుడు రాగల్లా రాజమౌళి భార్య రాధ గత వారం సిరిసిల్లలో జనరల్ ఆసుపత్రిలో జన్మనిచ్చింది. ఇప్పుడు చెప్పండి, సిరిసిల్ల శాసనసభ సభ్యుడైన కేటీఆర్ని, మాజీ మంత్రిని పట్టుకొని, ఉద్యమకారుని పట్టుకొని చచ్చిపోతాడా అన్న revanth reddy, నీ చాతగాని నీ సన్నాసి నీ చవట పాలనలా ఇలా ప్రభుత్వ ఆసుపత్రిలో ఓ పసిగందు చనిపోయింది. అయ్యా కలెక్టర్ గారు, నా వీడియోలు బాగా వింటావు కదా, ఎవడిన్నా ఎవడినకపోయినా నువ్వు వింటావు కదా, ఏడవన్నావు? రాత్రిపూట బీఆర్ఎస్ నాయకులని ఏ విధంగా అరెస్ట్ చేయాలి, ఏ విధంగా కేసులు కట్టాలి, ఎట్లా బార్లను సీజ్ చేయాలన్న సోయి ఈ పసిపిల్లల్ని కాపాడే ప్రభుత్వ హాస్పిటల్లని సందర్శించి ఆడ ఏం జరుగుతుందో తెలుసుకునే సోయి ఉన్నదా కలెక్టర్ గారు అని అడుగుతున్నా. ఇలా నీ ఇంట్లో పిల్లలు ఇట్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చచ్చిపోతే నీకు అర్థమవుతుంది కలెక్టర్ గారు, నీకు తెలంగాణ ప్రజలు జీతం ఇస్తారు. కలెక్టర్ గిరి ఏమని ఇంతకుముందు ఓ 30 లక్షల జనం ఉండే పెద్ద వాతావరణం ఉమ్మడి జిల్లాలు ఉండే. కేసీఆర్ ఇట్లా కాదు అని చిన్న చిన్న జిల్లాలు చేసిండు. సిరిసిల్ల చాలా చిన్న జిల్లా, మధ్యాహ్నం పూట అనిదిరి రావచ్చు. అట్లాంటిది సిరిసిల్లలో ప్రభుత్వ ఆసుపత్రిలో పసికందు చచ్చిపోతుంటే కలెక్టర్గా నువ్వు ఏసీ రూమ్లో ఏం చేస్తున్నావు అని అడుగుతున్నా.
ఏసీ రూమ్లో నువ్వేం చేస్తున్నావు అని అడుగుతున్నా కలెక్టర్ గారు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వ హాస్పిటల్స్ కడుతుంటే వాటిని ఆకస్మిక తనిఖీలు చేయడం కానీ, డాక్టర్లు నిర్లక్ష్యం వహిస్తురట దాన్ని అరికట్టడం కానీ ఏమైనా చేస్తున్నావా? లేదంటే బీఆర్ఎస్ పార్టీలను ఎట్లా అరెస్ట్ చేయాలి, బీఆర్ఎస్ పార్టీలను ఎట్లా ఇబ్బంది పెట్టాలి, బీఆర్ఎస్ పార్టీలను ఏ విధంగా కండువా మార్చాలి, కేటీఆర్కు దూరం చేయాలని ప్లాన్ చేస్తున్నావా? గదే ప్లాన్లోనే ఉన్నావా, లేకపోతే నువ్వు చేయాల్సిన పని మీద ఏమన్నా దృష్టి పెడుతున్నావా? సూటిగా అడుగుతున్నా కలెక్టర్ గారు, సూటిగా అడుగుతున్నా. ఇంకా చాలా ఉన్నాయి, మీ ఒక్కొక్కటి చెప్తా. మిత్రులారా, రేపు ఢిల్లీ వెళ్ళనున్న BRS working president KTR party ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై సుప్రీంకోర్టు న్యాయవాదులతో చర్చించనున్న కేటీఆర్. ఇక ఢిల్లీ పాలన కదా ఇది కాంగ్రెస్ అంటే. ఢిల్లీలో ఏం నిర్ణయిస్తే గిడ గదే చేస్తారు కదా, ఢిల్లీలో ఏది చెప్పినా గిడ అదే అనుసరిస్తారు కదా. ఢిల్లీ వేదికగానే మీరు చేసే తతంగాలను, మీరు చేసే చిల్లర చేష్టల్ని సుప్రీంకోర్టు వేదికగా కేటీఆర్ పోతుండు. గతంలో అక్రమ అరెస్ట్ అయితే రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గర నుంచి మనకు ఆఫీస్కి ఒక లెటర్ వచ్చింది, ఏం జరగదు ఇట్లాంటి కేసులు కావు, రాహుల్ గాంధీ ఆఫీస్ నుంచి వచ్చిందో లెటర్. అయినా కూడా కేసులు అవుతున్నాయి. కలెక్టర్లే కావాలని కేసులు పెడుతున్నాక రాహుల్ గాంధీ ఏం చేస్తాడు, ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎందుకంటే revanth reddy ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుండు, చట్టానికి పెద్ద చేయి ఉన్నది, ఎవరినైనా లోపల తీసుకోవచ్చు అని ఎస్పీలకు, సిపిలకు, కలెక్టర్లకు ప్రశ్నించే గొంతుల మీద ఎట్లా చేయాలి, ఉద్యమం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ సైనికులను ఎట్లా అరెస్ట్ చేయాలి, మా జక్కన్న లాంటి వాళ్ళను, జక్కన్న అంటే సినిమాలో జక్కన్న అనుకున్నారు, జడ్సన్ అన్న జక్కన్న అంట, మా జడ్సన్ అన్నను ఆగ మేఘాల మీద పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఆయన కాంగ్రెస్ పార్టీ రక్తం, ఆయనే కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన సైనికుడు ఆయన. ఆయన మీద ఆగా మేఘాలలో నోటీసులు ఇచ్చిన వాళ్ళు మరి మల్లిగానికి ఎందుకు ఇస్తలేరు? ఉత్సాహపడుతున్నది మల్లిగాడంటే మీకు అట్లాంటి వాళ్ళే కరెక్టు. మిత్రులారా, ఇది పరిస్థితి. చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా చెప్తా. వాస్తవంగా ఇది చికిత్స పొందుతూ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి రాజన్న సిరిసిల్ల జిల్లా. తెలవాలి కదా మిత్రులారా. ఏంటిది, ఏదో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మీటింగ్ ఉంది ఏందంట, సిద్దిపేట రూరల్ మండలం మాచాపూర్ సీతారాంపల్లి గ్రామంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు గారి పిలుపు మేరకు జెండా పండగ కార్యక్రమం నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ జెండా ఎప్పుడు ఎగిరినా ఆనాటి ప్రభుత్వ గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. మళ్ళీ చెప్తున్నా, నేను మళ్ళీ చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ ఈ పల్లెల్లో, నా తెలంగాణ పల్లెల్లో ఎగిరితే ఆ రోజు ఆ రాత్రి ఆ ప్రభుత్వాలకు నిద్ర పట్టది. ఇది చరిత్ర, ఇది చరిత్ర. మళ్ళీ ఈ గులాబీ జెండా ఎగిరే కార్యక్రమాలు చేస్తున్నట్టుర్రు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి కష్టకాలం వస్తుందని నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే మిత్రులారా, ఈ రాష్ట్రం తెచ్చింది గులాబీ జెండా, కొట్లాడింది గులాబీ జెండా. ఆ గులాబీ జెండా లేకపోతే తెలంగాణ అనే పదము నాకు తెలిసి ఎవడనపో. నేను ఇలా నా కొడుకు పేరు తెలంగాణ రెడ్డి అని గర్వంగా పెట్టినా, తెలంగాణ అని పేరు పెట్టుకున్నా. తెలంగాణ ఉద్యమం చేస్తే కదా, తెలంగాణ పోరాటం చేస్తే కదా తెలిసేది ఆ పేరుకున్నటువంటి బలము, ఆ పేరు పలుకుతుంటే వచ్చే ఆ సంతోషము, ఆ ఉత్సాహం. ఉద్యమం చేయని పార్టీలు ప్రభుత్వంలో ఉంటే ఆ ఉద్యమ స్ఫూర్తి కొరవడుతుంది. రాష్ట్రం ఏమైనా వాళ్ళకి అక్కర్లే. ఢిల్లీ వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళకి గది కావాలి. ఢిల్లీ కాళ్ళ కింద తెలంగాణ అస్తిత్వం నలిగిపోవద్దనే ఆకుల శ్రీనివాసరెడ్డి పోరాటం తప్ప, ఆరాటం తప్ప ఇంకోటి లేదు మిత్రులారా.